ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీద నేను షేర్ చేసుకుంటుంది ధనత్రయోదశి కొన్ని ఐటమ్స్ అనేవి నేను తీసుకున్నానండి. మన పూజా స్టోర్ వాళ్ళకి స్పెషల్గా తెప్పించి మన కోసమని కొన్ని ఐటమ్స్ నేను తెప్పించుకున్నాను. ఇది ఎప్పటి నుంచి వాళ్ళు చెప్తూనే ఉంటున్నానండి నేను ధనత్రయోదశి కోసం అని చెప్పి. సో మీకు ఇప్పుడు ఐటమ్స్ అనేవి నేను చూపిస్తాను. నేను నాకైతే బాగా నచ్చాయండి, మంచి క్వాలిటీతో వచ్చాయి. అదేవిధంగా మీకు ఎవరికైనా కావాలనుకుంటే మట్టుకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకెన్ని రోజులు లేదు కదండి. సో ఫోర్టీన్త్న వచ్చేస్తుంది ధనత్రయోదశి. ఒకసారి ఐటమ్స్ అయితే మనం చూసేద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ చూస్తున్నారు ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకొకసారి నా గివ్ అవే అనౌన్స్మెంట్ కూడా మీకు గుర్తు చేస్తున్నానండి. ఎవరైనా గివ్ అవే అనౌన్స్మెంట్లో పాల్గొనలేకపోతే ఒకసారి పార్టిసిపేట్ చేయండి. మీకు మంచి గిఫ్ట్స్ అనేవి వస్తాయి. టెన్ మెంబర్స్ అనేవి సెలెక్ట్ చేస్తున్నాను నేను. అది మొత్తం దాని డీటెయిల్స్ అన్ని నేను టూ వీడియోస్లో తీసానండి. సో ఏదైనా ఫస్ట్ వీడియోలో దాన్ని అంటే నేను ఫస్ట్ గివ్ అవే అనౌన్స్మెంట్ పెట్టిన వీడియోలోని కింద ఇంకొక లింక్ కూడా పెట్టాను నేను. అంటే ఎలా చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అని చెప్పి ఒక మళ్ళీ ఇంకో వీడియో చేసి పెట్టాను నేను. So first give away announcement ఆ వీడియోలో చూసి మీకు అంత క్లియర్ కట్గా అర్థమవుతుంది. డౌట్స్ ఉంటే కింద ఉన్న లింక్ అనేది మీరు ఒకసారి టచ్ చేసి ఒకసారి క్లిక్ చేసి చూస్తే మొత్తం మీకు డీటెయిల్గా అంటే మన స్క్రీన్ షాట్ ఎలా తీయాలి, దాన్ని ఎలా మనం పాస్ చేయాలి, నాకు ఎలా మీరు దాన్ని షేర్ చేయాలని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పెట్టాను నేను. ఓకే, ఇంకా మళ్ళీ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇదిగోండి ఐటమ్స్ చూపిస్తున్నాను నేను. ఇది కాయిన్స్ అండి, brass coins, pure brass coins అండి ఇవి. సో ఈ కాయిన్స్ అనేవి ఒకవైపు చూడండి, ఒకవైపు లక్ష్మీ అమ్మవారు ఉంటారు, ఇంకోవైపు శ్రీచక్రం అనేది ఇలా ఉంటుందండి. అంటే శ్రీచక్రంతో ఇలా ఉంటుంది అమ్మవారు. సో ఇలాంటి కాయిన్స్ అనేవి నేను ఫస్ట్ ఇది పెద్ద చాలా పెద్ద కాయిన్స్ అండి, మీకు అర్థమైపోతుంది. ఈ పెద్ద కాయిన్స్ నేను ఎన్ని తీసుకున్నాను, ట్వంటీ వన్ తీసుకున్నానండి. అంటే ఏంటి అంటే లక్ష్మీ అంటే శుక్రవారం పూజ అప్పుడు మనం ఎక్కువ కనకధార సూత్ర పారాయణం చేస్తాం కదా. సో కనకధార సూత్రం ఇరవై ఒకటి చదువుతాం కదండి. సో ఇరవై ఒకటి కోసం అని చెప్పి సో వన్ రూపీ కాయిన్స్ బదులు ఇవి brass coins పెద్ద సైజ్ తీసుకున్నాను నేను. సో అదేవిధంగా ఇందులో చిన్న కాయిన్స్ కూడా ఉన్నాయండి. వాళ్ళు బ్రా అంటే గూడా నుంచి అప్పుడు నేను వెళ్ళేటప్పటికి ఇంకా తేలేదంట. సో వాళ్ళు తీసుకొస్తారు. అందుకంటే ట్వంటీ అది వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ తీసుకుందాము అని చెప్పి అమ్మవారి అష్టోత్తరం చదువుకోవచ్చు. మళ్ళీ అదేవిధంగా అమ్మవారి లలిత అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోవచ్చు ఈ వీటిని యూజ్ చేసుకొని. మళ్ళీ అదేవిధంగా కుబేర యొక్క అష్టోత్తరం కూడా చేసుకోవచ్చు అండి మనం. మళ్ళీ కుబేర కాయిన్స్ కూడా సపరేట్గా తీసుకొస్తానని చెప్పారు. బట్ నేను మెయిన్ ఇవి తీసుకోవడానికి కారణం చెప్పాను వాళ్ళకి, గుడాంలో ఉన్న ఆ టైంలోనే తెచ్చిపెట్టండి ఎలాగైనా చెప్పాను నేను. వాళ్ళు మనకైతే తీసుకొచ్చి పడతారు. సో వన్ నాట్ ఎయిట్ అండి. సో వన్ నాట్ ఎయిట్ తీసుకుంటే అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకోవచ్చు. అదేవిధంగా లలితాదేవి అమ్మవారి యొక్క అష్టోత్తరం కూడా చేసుకోవచ్చు అండి. ఈ శ్రీచక్రం ఈ దీంతో పాటు అలాగే లలితాదేవి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకుంటే కూడా చాలా మంచిదని నాకు కొంతమంది చెప్పారు. సో అందుకని చెప్పి ఆ కాయిన్స్ కూడా చెప్పాను నేను. సో ప్యాకెట్ రాగానే వెంటనే మీతో నేను షేర్ చేసుకుంటాను నేను. బట్ ప్రస్తుతానికి పెద్ద ఉన్న వాళ్ళ దగ్గర రెడీగా ఉంది, అది ఇంకా గోడాం నుంచి ప్యాకెట్ తేలేదంట. అవి వస్తే మట్టుకు వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ తీసుకుంటాను అవి నేను. ప్రస్తుతానికి ట్వంటీ వన్ తీసుకున్నాను, పెద్ద సైజ్ ఇవి. సో ఇవి కనకధార స్తోత్రం పారాయణం ఏ రకంగా చేయాలనేది నేను ఒక రేపు మీకు ఆ వీడియోలో పెడతానండి. శుక్రవారం నాడు నేను కనకధార స్తోత్రం ఎలాగా చేస్తున్నాను కదా, ఆ వీడియోలో ఇది ఎలా యూజ్ చేయాలి అని చెప్పి, అంటే ఏమీ లేదు. సో ఇది పెట్టి మీకు ఒకసారి నేను చూపిస్తానండి కాయిన్స్ అనేవి.
మళ్ళీ కుబేర పూజ కోసం అని చెప్పాను కానీ kubera kumkuma అండి, పచ్చ కుంకుమ అనేది మనం యూజ్ చేస్తాం కదా కుబేర పూజకి. సో కుబేరుడికి బాగా ఇష్టం అండి పచ్చ కుంకుమ, పచ్చ వస్తువులు అంటే చాలా ఇష్టము. అందుకే పచ్చ బ్లౌజ్ కూడా తీసుకున్నానండి నేను. అదేవిధంగా కాయిన్స్ మీ దగ్గర ఆల్రెడీ నా దగ్గర ఉన్న కుబేర దీపాలు చూశారు కదా, ఆ కుబేర దీపాలతో పాటు ఇవి ఒక కుబేర దీపాలు కొత్తగా తెప్పించి అది నేను చూశానండి. సో వాళ్ళు చెప్పాను, తీసుకొచ్చి పెట్టారు. ఇవి బాగుంటాయండి. ఇగోండి కుబేర, ఇక్కడ కుబేర యంత్రం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఇలాగా మొత్తం ఇగోండి సతీమణితో సహా మళ్ళీ ఆ లక్ష్మీ అమ్మవారితో సహా ఇలాగ కాయిన్తో ఉంటుంది. ఇవి ఇవి కూడా కుబే ఇవి కుబేర దీపాలను తెప్పించాను నేను. ఇవి తీసుకొచ్చారు వాళ్ళు. మన దగ్గర ఇంకా ఫుల్ స్టాక్తో ఉన్నాయండి. మీరు ఏవి ఏవి కావాలనుకున్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా మెయిన్ ఇంకో రెండు వస్తువులు చూపిస్తున్నానండి నేను. ఇవి చాలా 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 అసలు ఇది చెప్తూనే ఉన్నా నేను. సో అందరికీ నచ్చుతుంది ఇది. సో మీకు నచ్చితే మట్టుకు నాకైతే బాగా నచ్చింది. ఇది అక్షయ పాత్ర kubera pot అంటారండి దీన్ని. ఇది కూడా నేను పచ్చలో తీసుకున్నాను. ఇంకొకటి కూడా తీసుకుంటానండి, అది రెడ్లో కానీ ఇంకేదైనా పర్లేదు, ఒకటైనా మట్టుగా పచ్చగా ఉంటే మంచిది. స్వామివారి పచ్చ అంటే చాలా ఇష్టం కదా. ఒకసారి ఇది చూపిస్తా. ఇదిగోండి, ఇది పీకాక్, పీకాక్ టైప్లో ఉంది ఇది. ఇది చూపిస్తున్నాను నేను. చూడండి, నిజంగా అక్షయ పాత్ర అంటే పాత్రలోనే ఉంది ఇది. ఇది కుబేర స్థానంలో మన పూజా మందిరంలోనే అలాగా చేసుకుంటే పెట్టుకోవచ్చు. మీరు ఇంకా అబ్జర్వ్ చేసే లోపల అమ్మవారి పాదాలు ఉన్నాయండి. ఇదిగోండి, లక్ష్మీ అమ్మవారి పాదాలు ఉన్నాయి. సో ఇందులో మనం ఇలా పెట్టుకుంటాము. సో స్వామివారి ఎదురుగా ఇలా పెట్టుకొని మనం ఒక్కొక్క కాయిన్ అనేది వేసుకుంటాం. మొత్తం అన్ని కాయిన్స్ పట్టేస్తాయండి. కాయిన్స్ అని చూడండి, చూసా? ఇంకా ఎంత స్పేస్ ఉంది, ఇంకా ఎంత స్పేస్ ఉంది చూడండి. పట్టేస్తాయండి, మొత్తం అన్ని కాయిన్స్ పట్టేస్తాయి. సో దీని మీద మనం ఇలా క్యాప్ పెట్టేసుకొని అలా ఉంచేసుకుంటాం ఆ రోజు స్వామివారి ఎదురుగా. చూసారా? దీన్ని అక్షయ పాత్ర అంటారండి, kubera pot అని అంటారు. ఎప్పటి నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నాను, తీసుకొచ్చేయండి వేగంగా తీసుకొచ్చేయండి. మొత్తానికి తీసుకొచ్చేసారండి మన పూజా స్టోర్ వాళ్ళు. ఇవన్నీ నేను ఇది మట్టుగా చూపిస్తున్నాను. కొంచెం చాలా బరువుగా ఉంటుంది ఇది, చాలా వెయిట్ అండి.
చూసేసారా ఎంత అందంగా ఉన్నారు తెలుసండి అమ్మవారు. బా ఎంత కలకల్లా ఆడిపోతున్నారో అసలు అమ్మవారు. చూడండి మొత్తం కుబేరుడు కానీ, లేదు అంటే అంబా ఆ సతీమణి కానీ, కుబేరుడి యొక్క సతీమణి, అదేవిధంగా ఇగోండి లక్ష్మీదేవి ఎంత బాగున్నారో అమ్మవారు. చూడండి ఎంత కలకల్లాడుతున్నారు. ఇది మన పూజా స్టోర్ వాళ్ళు మరీ మరీ నేను చెప్పానండి తీసుకొచ్చి రమ్మని. సో వాళ్ళు తీసుకొచ్చేసారు, మొత్తం అంతా స్టాక్ వచ్చేసింది. చూడండి ఆ కళ్ళు చూడండి, అమ్మవారు బొట్టు చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఇంకా నేను కవర్ ఇంకా ఓపెన్ చేయలేదండి. సో ఆ రోజు ఓపెన్ చేసుకుందాము అని చెప్పి ఇలా పెట్టేశాను నేను. సో మీకు ఇలాగే చూపిస్తున్నాను. అయినా అమ్మవారు కూడా ఎంత కలగా కనబడుతున్నారో చూడండి. మొత్తం కుబేరుడు కూడా మొత్తం అంతా ఇలాగండి. సో ఆ రోజు మంచిగా పెట్టేసుకుందాం పూజా రూమ్లో. అదేవిధంగా పూజా రూమ్లో నాకు చాలా పైన ఆ రోజు కుబేరుడు పెట్టి సొంత ఇంటికి వెళ్తే బట్టి డెఫినెట్గా ఇదైతే పెట్టేసుకుంటానండి నేను. ఏదైతే ఉంచుకుంటాను నేను, రిమైనింగ్ అన్నీ ఇలాగ ఎదురుగా పెట్టుకుంటాను. బట్ ఇది మట్టుగా ఈసారి కుబేరుడు పూజకి, ఈసారి లక్ష్మీ పూజకి ఇది బాగా వాడుతున్నానండి. ఇది పెట్టుకుందాం అనుకుంటున్నాను, తెప్పించుకున్నాను ఇది నేను. మన పూజా స్టోర్లో ఫుల్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఏం కావాలనుకున్నా వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను మీకు ఇక్కడ ప్రైజెస్ అనేవి అడుగుతారు కదండి, నేను ప్రైజెస్ ఎందుకు చెప్పట్లేదు అంటే, మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ ఐటమ్స్ పెట్టుకున్నారే అనుకోండి, వాళ్ళు మీకు మంచి ఆఫర్ ఇవ్వచ్చు. మనతో డిస్కౌంట్తో పాటు ఇంక ఇన్ని ఐటమ్స్ తీసుకున్నాం కదా అని అడిగితే వాళ్ళు ఇంకా మీకు తగ్గిస్తారండి. సో నేను అందుకు ప్రైజెస్ అనేది చెప్పట్లేదు. మీకు మంచి ప్ర ఇన్ని తీసుకున్నాం కదండి తగ్గించండి అంటే ఇప్పుడు మన షాప్స్లో చెప్తాం కదండి. సో అలాగే వాళ్ళు కూడా చెప్తే వాళ్ళు కూడా మీకు ఓకే మంచిగా తీసుకున్నారు కదా, మన సబ్స్క్రైబర్ కదా, మన ఛానల్ వాళ్ళే కదా అని చెప్పి వాళ్ళు మీకు మంచిగా డిస్కౌంట్ ఇస్తారండి. నేను ఒకసారి కొంతమందికి అలాగే చెప్పాను, అది ప్రైస్ ఎక్కువైపోయింది. సో తీరా చేస్తే వాళ్ళు తక్కువకి ఇచ్చారు. సో ఆ రిస్క్ అలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదని చెప్పి నేను ఏ ప్రైజెస్ కూడా అమౌంట్ అనేది మీకు చెప్పట్లేదండి. ఈ పూజా పద్ధతి కూడా మీకు చూపిస్తానండి నేను. వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొన్ని సిల్వర్ ఐటమ్స్ చూపిస్తున్నాను కదండి. ఆ సిల్వర్ ఐటమ్స్ అనేది మన అక్షయ సద్గురులో ఉన్నాయండి. ఆ వాటి యొక్క షాప్ యొక్క డీటెయిల్స్ మొత్తం అన్ని నేను ఒక వీడియోలో పెట్టాను. నేను దివాళీ సేల్స్ కూడా నడుస్తున్నాయి వాళ్ళ దగ్గర. కేజీ మీద త్రీ థౌజండ్ రూపీస్ అనే డిస్కౌంట్ ఆఫర్స్ అనేవి ఇస్తున్నారు. మొత్తం డీటెయిల్స్ అని ఒక వీడియోలో కూడా పెట్టానండి. దాని యొక్క లింక్ కూడా ఈ కింద వీడియోలో ఈ వీడియోలో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి నేను.
ఈ వీడియోలో కొన్ని ఐటమ్స్ ఏం చూపించాను అంటే పసుపు కుంకుమ పెట్టుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ బౌల్స్లో చూపించాను. అదేవిధంగా చిన్న చిన్న గిన్నెల్లో చూపించాను. పాలు వేసుకోవడానికి వెదురు బుట్ట, అదేవిధంగా చిన్న అండా టైప్లో కూడా చూపించానండి. దీపాల్లో కూడా రావి ఆకు దీపాలు, నెమలి దీపాలు, పువ్వు దీపాలు, అలాంటి రకరకాల దీపాలు కూడా నేను చూపించాను. నేను మీకు ఇలాంటివి ఏ ఐటమ్స్ కావాలనుకున్న, చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ కావాలనుకున్నా కూడా మన అక్షయ సద్గురు వాళ్ళని సంప్రదించండి. వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్, వాళ్ళ యొక్క ఫుల్ డీటెయిల్స్ అని కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా కావాలనుకుంటే కూడా, మన దివాళీకి ఏదైనా ఆర్డర్ పెట్టాలనుకున్నా కూడా, ధనత్రయోదశికి ఏమైనా ఆర్డర్ పెట్టాలనుకున్నా ప్రీ బుక్డ్ కూడా ఉన్నాయండి. అంటే పలానా టైంకి వెళ్ళి మేము తీసుకుందాము అలా రోజు అనుకున్నా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఫుల్ డీటెయిల్స్ ఇస్తున్నాను నేను. ఆ వీడియో కూడా చూడండి. ఆ యొక్క లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వీళ్ళ యొక్క అడ్రస్ కూడా నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. మీ లాస్ట్లో స్క్రీన్ మీద కనిపిస్తుంది దీని యొక్క షాప్ యొక్క అడ్రస్ అనేది. వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ కూడా కాల్ చేయొచ్చు, కూడా కొరియర్ కూడా చేస్తారండి. మన లోకల్ ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా షాప్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా వీలైతే కూడా షాప్కి వెళ్ళి ఒకసారి చూడండి. వీడియో ఈ వీడియోకి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. అందరూ తప్పకుండా గివ్ అవే అనౌన్స్మెంట్లో పార్టిసిపేట్ చేయండి, మంచి గిఫ్ట్స్ గెలుచుకోండి. అందరికీ all the best. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.